Our channel. కుంభరాశి వారికి పదిహేను నుండి ఇరవై ఒకటి వార ఫలాలు జరగబోయేది ఇదే. కుంభరాశి ఈ వారంలో సానుకూలమైన గ్రహగతులు గోచారిస్తున్నాయి. ప్రత్యేకించి ఈ రోజున స్థానమున ఉండేటటువంటి రవి, సప్తమ స్థానమునందు కుజుడు, రెండవ స్థానంలో ఉన్నటువంటి రాహువు, ఈ వారంలో చంద్రబలం కలిసి నాలుగు గ్రహాల నుండి ఫలితాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారి గోచార ఫలితంగా ఈ వారం యాభై ఐదు పర్సెంట్ గోచార బలం ఉండబోతుంది. ఆర్థిక, ఆరోగ్య సమస్యలు వంటివి విషయాలు చాలా అనుకూలంగా ఉండబోతుంటుంది. ఈ ఖర్చులు ఎక్కువగానే ఉండొచ్చు, కానీ ఖర్చుకు తగ్గ ఆదాయం ఉండటం వలన ఖర్చు పెట్టే దాన్ని భయం అనేది ఉండదు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో వచ్చే ఆరోగ్య సమస్యలు ప్రమాదం ఎటువంటిది లేదని తెలిసిన దాంట్లో తక్కువ ఉందని భయం వంటివి ఏమీ ఉండవు. కుటుంబపరమైనటువంటి విషయాల్లో కుటుంబపరంగా లోపించినటువంటి పరిస్థితిలో ఇప్పుడు కుంభరాశి వారికి కుటుంబ పరిస్థితుల్లో వారి యొక్క ఆలోచన తీరును మీ యొక్క ఆలోచన తీరును మార్పులు రావటం వలన వారితో సంబంధాలు చిగురించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారం ఎంతో ప్రత్యేకమైనది. ఈ కాలంలో కెరియర్ పరంగా అద్భుతమైన పురోగతిని ఈ వారంలో సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ వారంలో కష్టపడి పనిచేస్తారు. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. దీంతోపాటు విద్యార్థులకు ఎంతో మేలు చేకూరుతుంది. మీరు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశివారు ప్రేమ వివాహం కూడా చేసుకోవచ్చు. మరోవైపు ఆకస్మిక పెద్ద ఖర్చులు కుంభరాశి వ్యక్తుల ఆర్థిక బడ్జెట్ను పాడు చేస్తాయి. ఈ సమయంలో ఏదైనా విషయం గురించి ఆందోళన చెందుతారు. ఉద్యోగులు అదనపు పనిభారాన్ని మోయవలసి ఉంటుంది. ఈ వారంలో ఈ సమయంలో మీరు వృత్తి, వ్యాపారం లేదా వ్యక్తిగత కారణాల వలన ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించాల్సి రావచ్చు. ప్రేమ అనుబంధాల పరంగా ఈ వారం మీకు భావోద్వేగాలకు దూరంగా ఉండకూడదు. మీ ప్రేమ సంబంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారంలో మీకు కుటుంబ సభ్యులు వారి వైపు నుండి గ్రీన్ సిగ్నల్ని ఇవ్వటం ద్వారా మీ కోరికను తీర్చుకోగలుగుతారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
ఇలా కుంభరాశి వారికి ఈ వారంలో అనుకూలంగా ఉండబోతుంది. మీరు పాటించవలసిన దేవతారాధన ఏమిటంటే కనుక ఆ లక్ష్మీ అమ్మవారిని పూజించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.